ముప్పై ఏళ్ళు దాటంగానే ప్రతి ఒక్కరికి జుట్టు నెరిసిపోవడం అనే సమస్య చాలా ఎక్కువగా ఉంటుంటుంది. ఆడ మగ అన్న తేడా లేకుండా జుట్టు తెల్లగా అయిపోవటం ఇప్పుడు చాలా సర్వసాధారణమైన సమస్యగా మారింది. కానీ ప్రతిసారి కూడా జుట్టుకి హెన్నా కానీ లేకపోతే డై కానీ వేస్తుంటారు చాలామంది. అయితే హెన్నా విషయం పక్కకు పెడితే చాలామంది కలర్ చేస్తుంటారు, అంటే హెయిర్ కలర్స్ వేస్తుంటారు, కలర్డ్ హెయిర్ డై వేస్తుంటారు. అలా వేయటం ద్వారా చాలా నష్టం జరుగుతుందని ఈ మధ్యకాలంలో తేలిన అధ్యయనాలు కొన్ని చెప్తున్నాయి. అయితే విషయానికి వస్తే చాలామంది కలర్ వేసేటప్పుడు అలాగే డైరెక్ట్గా తలంటి పోసుకున్న జుట్టు మీద వేసేస్తుంటారు. అలా చేయటం చాలా తప్పండి. నిజానికి మనం వాడుతున్న కలర్ హెయిర్ డైస్ అన్నిట్లోనూ కూడా చాలా కెమికల్స్తో కూడిన రసాయనాలు ఉంటాయి. అంటే ఎక్కువగా కెమికల్స్తో కూడిన రంగు ఉంటుంది, రసాయనాలు ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ గమనించినట్టయితే ఎక్కువ కాలం రంగు వేస్తున్న వాళ్ళందరికీ కూడా ముఖం మీద, చేతుల మీద నల్లటి మచ్చలు కూడా ఏర్పడుతున్నాయి. దీనికి కారణం ఏంటి అంటే చాలామంది చర్మ వైద్య నిపుణులు ఈ కలర్ హెయిర్ డై వాడడం వల్ల అంటున్నారు. మరి వీటి నుంచి మనం ఎలా రక్షించుకోవాలి అంటే దీనికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది, అది మనం ఈరోజు తెలుసుకుందాం. ఏమీ లేదండి, మీరు ఉదాహరణకి గురువారం పూట జుట్టుకి రంగు వేస్తున్నారనుకోండి, బుధవారం చక్కగా ఆయిల్ మిక్స్ చేసిన, అంటే కొబ్బరి నూనె కానీ లేకపోతే ఆలివ్ ఆయిల్ కానీ లేకపోతే ఆమ్ల రసం కానీ కలిపిన హెన్నా, అంటే గోరింటాకు మిక్స్ చేసి తలంతా బాగా పట్టించి ఆ తర్వాత వాష్ చేసేసిన తర్వాత మరుసటి రోజు మీరు కలర్ హెయిర్ డై వేసినట్టయితే మీ జుట్టు చాలా షైనింగ్గా ఉండటమే కాకుండా ఇప్పుడు హెన్నా అనేది ఒక ప్రొటెక్టర్ లాగా, అంటే మీకు ఒక పొరలాగా మీ జుట్టుని కాపాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మీరు డై వేసినప్పటికీ కూడా ఆ హెన్నా మీద పడడంతో మీ జుట్టుకి డైరెక్ట్ డ్యామేజ్ అనేది జరగదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కలర్ హెయిర్ డై వాడిన హెన్నా పెట్టుకున్నప్పటికీ కూడా వారానికి రెండు నుంచి మూడు సార్లు బాగా మంచి ఆయిల్తో హెయిర్ మసాజ్ చేసుకోవటం వల్ల కూడా చర్మం అనేది బాగా ఉంటుంది. అంటే జుట్టు కుదుళ్ళు కూడా చాలా బలంగా తయారవటమే కాకుండా ఇలాంటి రసాయనిక చర్యల నుంచి కూడా మన జుట్టుని మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా హెన్నా పెట్టుకోవడంలో కూడా చాలా రకాలుగా మనం తప్పులు చేస్తుంటాం. అంటే ఎక్కువసేపు హెన్నా అనేది పెట్టుకోకూడదు, ఓన్లీ ఫార్టీ మినిట్స్ మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత దాని మీద షవర్ క్యాప్ వేసుకోవాలి. ఆ తర్వాత హెయిర్ని వాష్ చేసేసుకోవాలి ఫార్టీ మినిట్స్ తర్వాత. మరీ వేడి నీటితో స్నానం చేయడం వల్ల కూడా జుట్టు పాడైపోతుంది. అలానే గోరువెచ్చటి నీటితోనే మనం హెయిర్ని వాష్ చేసుకోవాలండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కలర్ హెయిర్ డై వాడేటప్పుడు ఎప్పుడైనా కూడా చాలామంది ముందుగానే కలర్ కలిపేసేసుకుని వన్ ఒక అరగంట అలాగా ఉంచి తర్వాత అప్లై చేస్తూ ఉంటారు. అలా వద్దు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెయిర్ కలర్ కలిపేసేసుకుని దాని మీద పెట్టుకుని ఒక twenty minutes to half an hour మాత్రమే తల మీద ఉంచుకుని ఆ తర్వాత కలర్ ప్రొటెక్టర్ షాంపూస్ అని బయట లభ్యమవుతున్నాయి, అవి మాత్రమే వాడండి. లేకపోతే జుట్టు అనేది చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో టిప్స్ కోసం, beauty tips, health tips, kitchen tips, ఇంకా ఎన్నో రకాల టిప్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.